నమస్తే అండి. ఈరోజు ప్రసాదంగా అయితే స్వీట్ అయితే చేస్తానండి. స్వామి పూజ కోసం అయితే సేమియా స్వీట్ అండి. ఇది చాలా సింపుల్గా చేసేసాను ఆ దేవుని దయ వల్ల. ఇది ఫస్ట్ టైం నేను ఇంత ఇంత క్వాంటిటీ చేయడం, ఎక్కువ చేయడం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా చిన్న చిన్నగా చేసుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, డీటెయిల్గా అయితే వివరంగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. సేమియా స్వీట్ కోసం అయితే కొంచెం జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి తీసుకున్నానండి. సేమియా పుల్లలండి ఇవైతే 2 కిలోలండి. 2 కిలోలకి 2 కిలోలు పంచదార అయితే తీసుకొచ్చారు. ప్రసాదం కోసం అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇవి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు ఇవిని ఆయిల్లో నేతిలో ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నాం కదా, అది హీట్ అయిపోయాక జీడిపప్పు, కిస్మిస్ అనేది వేసేసుకోవాలి. ఎర్రగా అయితే వేపేసుకోవాలండి కిస్మిస్, జీడిపప్పు అనేది. నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను అండి. అయ్యప్ప స్వామి చూసుకోవాలి మంచిగా వచ్చేటట్టు. ఇవైతే ఫ్రై చేసుకోవాలండి ఎర్రగా అయితే. మాడకుండా సిమ్లో పెట్టి చేసుకోవాలి. నేనేమో హైలో పెట్టేసి మాట్లాడుతున్నాను మా అత్తయ్య గారితో. మంచి కలర్ వచ్చేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలి.
కందల వద్దులండి అప్పుడే కుండల పై పెట్టి
ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ముందు కిస్మిస్ లేట్గా వేయలేము, నేను రెండు కలిపి వేసేస్తాను.
అది
ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడైతే వేరే బౌల్లోకి అయితే ఇవి తీసేసుకుందాం. తీసేసాం కదండి. ఇప్పుడు సేమియా పుల్లలు అయితే ఒక సగం వేసానండి, 1 కిలోకి వేసాను. ఇవి వేగాక ఇంకో కిలో వేపుతాను. మొత్తం కలిపి అయితే మాడిపోతాయేమని. ఇదైతే సేమియా పుల్లలు అయితే మంచిగా ఫ్రై చేసేసుకుందాం.
మొత్తం ఎక్కువైతే వేసేసానండి సేమియా పుల్లలు, పర్వాలేదు అన్నారని. ఇలా ఫ్రై చేసుకోవడమే, మంచి కలర్ వచ్చే వరకు అయితే మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవైతే వేగుతున్నాయండి, సిమ్లో పెట్టాను. కొంచెం ఇంకా కొంచెం అయితే వేగాలండి, కొంచెం అయితే వేగాయి. ఎక్కువ కాబట్టి నాకు తిప్పడానికి చక్కగా రావట్లేదు. ఇవైతే వేగిపోయినాయండి. ఇవైతే ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా కొంచెం అయితే మాడిపోతాయేమని భయం వేస్తుంది. ఇలా ఈ డబ్బాలోకి అయితే వేసేసుకున్నానండి. మొత్తం ఈ గిన్నె అయితే ఖాళీ చేసేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు వాటర్ అయితే మరిగించుకుందాం. నీళ్ళు అయితే పెట్టేసుకున్నానండి. అవి మనం ఎన్ని ఉన్నాయో కొలుచుకొని దానికైతే గ్లాసుకి గ్లాసున్నర అంట, అలా అయితే నేను నీళ్ళు కొలత పెట్టేసుకుని పెట్టుకున్నాను. ఇవి మరిగించుకోవాలి. కొంచెం కలర్ అయితే వేసానండి. దీంట్లో కొంచెం వాటర్ వేసి అయితే మిక్స్ చేయమన్నారు, కలిపేసి దాంట్లో వేయమన్నారు. ఈ వాటర్లో అయితే కలర్ వాటర్ వేసేయమన్నారు. అంటే నేను కలర్ ఎప్పుడు వేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. బయట స్వామికి కదా మళ్ళీ కలర్ఫుల్గా కనిపిస్తుందని అయితే వేసాను. ఇది ఇలా మరిగించుకోవాలండి. నీళ్ళు మరుగుతున్నాయేమో చూద్దాం. ఇంకా మరగాలండి, కొంచెం మరగడానికి వస్తుంది కానీ బాగా అయితే మరగాలి. మరిగే వరకు అయితే మరిగించుకుందాం. మరగడానికి అయితే వస్తున్నాయి కానీ ఇంకా ఇంకా మరగాలండి. అంటే బాగా ఎక్కువ మరగాలట. బాగా మరిగాకనే వేయాలట సేమియా పుల్లలు. నీళ్ళు అయితే మరిగిపోతున్నాయండి మనకి. ఇప్పుడు దీంట్లో అయితే సేమియా పిల్లలు అనేది యాడ్ చేసేసుకుందాం. ఇంకా కొంచెం మరగనిద్దామా, అంటే బాగా మరిగితే తొందరగా అయిపోతుంది కదా అని. బాగా అయితే మరిగిపోతున్నాయండి. ఇప్పుడైతే సేమియా పుల్లలు దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. విఘ్నేశ్వర వినాయక ఇవి అన్నీ అయితే యాడ్ చేసేస్తున్నానండి. మొత్తం కలిపేసుకుని అయితే ఇట్లా ఉడికించుకోవాలండి. ఈ సేమియాలన్నీ వేస్తాం కదండి, కలర్ కూడా బాగానే సరిపోయింది. ఉడి మొత్తం వాటర్లో ఉడకాలి.
ఉడికాకైతే పంచదార యాడ్ చేసుకోవాలట. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక క్షణం ఉడికే వరకు అయితే మూత పెట్టేసుకుందాం. ఇదైతే ఉడికిపోతున్నాయండి సేమియా పుల్లలు. విఘ్నేశ్వర తండ్రి. దీంట్లో ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దగ్గరికి అయిపోతుంది కదండి, ఇంకొంచెం దగ్గరికి అయ్యాక పంచదార అయితే వేసేసుకుందాం. అంటే వాటర్లోనే కరగాలి కదా పంచదార, అందుకు ఇప్పుడు అయితే పంచదార యాడ్ చేసుకుందాం. విఘ్నేశ్వర తండ్రి. ఈ పంచదార వేసేసుకున్నాం కదండి, కలిపేసుకోవాలి. ఇంకా వేయాలి పంచదార, ఇంకొక ప్యాకెట్ కూడా వేయాలి. ఇంకొక ప్యాకెట్ కూడా వేసేస్తానండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాం. పంచదార అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకుందాం. దగ్గర చేసుకుని ఉడికించుకుందాం. మొత్తం అయితే పంచదార వేసేసామండి. మొత్తం ఇది దగ్గరికి రావాలి. ఇప్పుడు వరకు అయితే ఉడికించుకోవాలి. అంటే 2 కిలోలు సేమియా పుల్లలకి 2 కిలోలు అయితే పంచదార వేసానండి. ఇదైతే దగ్గరికి అవ్వాలండి. అయితే వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ఉడికిపోవాలన్నమాట. పాకంలా వచ్చేసేయాలండి ఇంకా దగ్గరగా. అప్పటి వరకు అయితే ఇలా ఉడికించుకుంటూనే ఉండాలి.